తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం ఆదరణతో ఈ యొక్క రాత్రికాల ప్రార్థనలను ప్రారంభించుకుందాము. దేవునికి స్తోత్రాలు. మరి కూడి ఉన్న Calvary Kiranalu పరిశుద్ధ సహవాసంలో ఏకీభవించిన బిడ్డలందరికీ, దైవజనులకు శుభములు, వందనాలు. హల్లెలూయా. ఆయన నిమిత్తము శ్రమపడుటకు ఇష్టపడుట, ఆయన నిమిత్తము శ్రమపడుటకు ఇష్టపడుట అనేటువంటి ఆ యొక్క భాగాన్ని మనము ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఎవరి నిమిత్తము? యేసుక్రీస్తు ప్రభువారి నిమిత్తం. యేసుక్రీస్తు ప్రభువారి నిమిత్తం మనం శ్రమపడడం చాలా తక్కువే. ఎందుకంటే ఆయన పడిన శ్రమలు మనం ఎవరము పడలేము. ఎందుకంటే పరలోకమందున్నటువంటి ఆయన అత్యున్నతమైన సింహాసనమును వదిలి నీ కొరకు, నా కొరకు, ఎవరి కొరకు? పాపుల కొరకు. భయంకరమైనటువంటి ఆలోచనలు, తలంపులు, దుర్మార్గం, దుష్టత్వంతో నింపబడిన మన కోసం వచ్చాడు ఆయన. ఆయన మన కొరకు తన ప్రాణాన్ని త్యాగం చేసి మృత్యుంజయుడై పరలోకంలో మన కొరకు ఆయన ఎదురు చూస్తున్నాడు తన పరిశుద్ధ రక్తంతో కడిగి. అంతకంటే శ్రమపడ్డం అనేది ఏమీ లేదు. కానీ మానవరీత్యా మనుషులు శ్రమపడ్డం అనేది చాలా, దేవుడు ఆయన దేవాది దేవుడు కాబట్టి దాన్ని జయించగలిగినాడు. అయినా మనం చూసుకున్నట్లయితే దేవునికి స్తోత్రాలు. ఒక దేశంలో ఒక పౌరుని యొక్క జీవిత విధానాన్ని మరియు సైనికుని యొక్క జీవిత విధానానికి చాలా వ్యత్యాసం ఉంటుంది. పౌరుడు ఎవరి యొక్క ఆజ్ఞలు, ఆదేశాల క్రింద ఉండడు. తనకు ఏం తోస్తే అది చేయడానికి స్వేచ్ఛ ఉంటుంది. 9 గంటల నుంచి 5 గంటల వరకు ఉద్యోగంలో ఉంటూ ధనాన్ని కూడబెట్టుకుని సాయంత్రం ఇంటికి వచ్చి మరలా వారం ముగింపులో కుటుంబంతో సంతోషంగా తన సమయాన్ని గడుపుతాడు. అదే ఒక దేశ పౌరుడు చేసేది. కానీ దేశ సైనికుని జీవితం చాలా వ్యత్యాసం కలిగి ఉంటుంది. మరి ఆ దేశ పౌరునితో పోలిస్తే సైనికుడు కొన్ని నియమ నిబంధనలు క్రింద ఉంటూ తనకిష్టమైనది జరిగించే అవకాశం ఉండదు. ఢిల్లీలో ఉన్న ఒక సైనికుని గురించి మనం ఆలోచిద్దాం. తనపై అధికారి నుండి పిలుపు వచ్చి నువ్వు కార్గిల్లో ఈ తేదీన ఈ సమయానికి ఉండాలి అంటే ట్రైన్ రిజర్వేషన్ లభించినా లభించకపోయినా అక్కడికి వెళ్ళి యుద్ధంలో పాల్గొనడానికి ముందుకొస్తాడు. తన కుటుంబాన్ని, ప్రియమైన వారిని, స్నేహితులను వదిలి ప్రాణాలు పోయే పరిస్థితులు ఉన్నా కూడా యుద్ధభూమిలో దిగాల్సిందే. ఎందుకంటే అతడు ఒక సైనికుడు, తనపై అధికారులకు లోబడాల్సిందే. తనకిష్టమైన తన సొంత ఇష్టాలు పక్కన పెట్టి తన జాతి కోసం, దేశ భద్రత కోసం తాను చేసిన ప్రమాణాలకు సంపూర్తిగా విధేయుడు అవుతాడు. ప్రియ దేవుని బిడ్డ, నీవెప్పుడైనా గుర్తించావా నీవు ఒక సైనికుడు అని? దేవుడు నిన్ను తన పనిలో పెట్టుకున్నాడు, గుర్తించు. సైనికునిగా ఉండుట ఏమిటో పౌలు గారు బాగా అర్థం చేసుకున్నారు. తన చుట్టూ ఉన్న రోమన్ సైనికులు తమ కుటుంబాలను విడిచి రాజు యొక్క ఆజ్ఞ మేరకు దేశ క్షేమం కొరకు ఎంతో త్యాగపూరితంగా మరి ఉంటూ కష్టపడడం పౌలు గమనించాడు. అదేవిధంగా పౌలు జీవితంలో కూడా సువార్త నిమిత్తం ఎన్నో శ్రమలు అనుభవించి తన సొంత శరీరాన్ని దాని కొరకు నలగొట్టుకున్నాడు. నేను యేసు యొక్క ముద్రలు నా శరీరం అందు ధరించి ఉన్నాను అని గలతీయులకు రాసిన పత్రిక 6:17లో రాయబడింది. రోమా సైనికుల మాదిరిగానే పౌలు గారు అనుభవించిన కష్టాలు, శ్రమలు మరియు ఆ త్యాగపూరితమైన జీవితం క్రీస్తు యొక్క రాజ్య వ్యాప్తి కొరకు ఆయన ఒక మంచి సైనికుల్లా పోరాడినట్లు చేశాయి. మరి మేము బ్రతుకుదుమన్న నమ్మకం లేక ఉండునట్లుగా మా శక్తికి మించిన అత్యధిక భారం వలన కృంగిపోతామంటాడు. మరియు పౌలు గారు నేను యేసు యొక్క ముద్రలు నా శరీరమందు ధరించి ఉన్నాను అని అన్నారు. పౌలు గారికి నా గొప్ప ఆధిక్యత తాను సాధించిన వాటిని బట్టి కానీ, తాను స్థాపించిన సంఘాలను బట్టి కానీ, తాను పొందుకున్న గొప్ప మర్మముల వలన కానీ పొందుకొనలేదు. కానీ క్రీస్తు కొరకు శ్రమపడుటకు పౌలు గారు కలిగి ఉన్న మనసును బట్టియే గొప్ప ఆధిక్యతను అపోస్తులందరిలో తాను పొందుకున్నాడు. శ్రమను ఎదుర్కొనుటకు దేవుని పనిలో ఉన్నానని గుర్తెరిగి ఇలాంటి శ్రమలను సహించుటకు సిద్ధ మనసు కలిగి ఉండాలని పౌలు తిమోతికి పిలుపునిచ్చాడు. దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా. శ్రమలు వస్తాయి అని ఊహించే క్రీస్తు ఈ భూమి మీద జీవించారు. 4 సువార్తల్లో పదే పదే తన శ్రమలను గురించి ఆయన మాట్లాడడం మనం చూస్తాం. మరి తన పిలుపులో శ్రమలు కూడా ఉన్నాయని యేసు గ్రహించాడు. మనకులాగా ఆయన వాటిని తిరస్కరించలేదు, వాటిని ఇష్టపూర్వకంగా సమ్మతించాడు. ఆ రాత్రి గెత్సెమనే తోటలో తాను అప్పగింపబడతానని తెలిసి తండ్రికి ఇలా ప్రార్థించాడు: నా తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నెను నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము, అయినను నా ఇష్ట ప్రకారం కాదు నీ చిత్త ప్రకారమే కానిమ్మని ప్రార్థించాడు. తండ్రి తన కొరకు ఏర్పరిచింది ఏదైనా సరే శ్రమపడుటకు యేసు తన మనసులో సిద్ధంగా ఉన్నారు. మరి మిమ్మల్ని నన్ను గురించి మనం ఆలోచిద్దాం. మనం ఎంత మటుకు దేవుని కొరకు శ్రమ పడుతున్నాం, మనం ఎంతవరకు మనం దేవుని కొరకు సిద్ధపడుతున్నాం, ఎంత మటుకు ఆయన చెప్పిన పనులు చేస్తున్నాం, వాక్యానుసారంగా జీవిస్తున్నామా? అసలు ఈ లోకంలో మరి సంఘాలు ఉన్నాయి, సంఘంలో ఉన్న సంఘ పరిచారకులు ఉన్నారు, పాస్టర్స్ ఉన్నారు, సేవకులు ఉన్నారు. మరి ఎన్నో రకాలైనటువంటి సేవలను దేవుడు ఇచ్చాడు. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి పిలుపు. ఆ పిలుపు కనీసం చిన్న పిలుపైనా సంపూర్ణంగా చేయగలుగుతున్నారు. పాటలు పాడేవారు పాటలు, మరి పరిశుద్ధ గ్రంథం చదివేవారు గ్రంథం చదవటం, వాక్యాన్ని అందించేవారు వాక్యము, తర్వాత ఎన్నో రకాలైన పరిశుద్ధ సహవాసంలో ఎన్నో రకాల సేవలు ఉన్నాయి. ఆ సేవలను మంచి మనసుతో, అంతరంగంలో స్థిరబుద్ధి కలిగి, పశ్చాత్తాప గుణంతో, నాలో ఏ లోపాలైనా ఉంటే దయతో నన్ను క్షమించు నాయన, నీవు ఇచ్చినటువంటి ఈ పరిచారము నేను ఖచ్చితంగా పరిశుద్ధంగా క్రమంగా ప్రార్థనాపూర్వకంగా చేయటానికి నన్ను వాడుకొని ఎంతమంది చేస్తున్నారు. కాబట్టి మనల్ని మనము పరిశీలన చేసుకుందాం, పరీక్షించుకుందాం. దేవుని కొరకు ఉన్న కొద్ది సమయంలోనే మనము దేవుడు చిత్తానుసారంగా వాడబడదాం. అట్టి కృప అట్టి మనస్సు మరి ఆయన నిమిత్తం శ్రమపడడానికి ఇష్టపడడానికి మనమందరము పరిశుద్ధాత్మ దేవుని చేత ప్రేరేపింపబడిన వారమై ప్రార్థనాపూర్వకంగా ఆయన కొరకు శ్రమ పడుదాం. మరి ఎంతోమంది ఆత్మలను ఆయన కొరకు నడిపించడానికి ఈ లోకంలో మనము ఆయన పని చేయటానికి సిద్ధపడదాం. అట్టి కృప దేవాది దేవుడు నీకు నాకు దయచేయునుగాక. ఆమేన్. హల్లెలూయా. ప్రార్థించుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కృపా కనికరము దయగలిగిన మా గొప్ప దేవ, పరలోకమందున్న మా తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయ్యా, ఉదయకాలము మధ్యాహ్న కాలము మమ్మల్ని కాచి కాపాడి సంరక్షించి తిరిగి రాత్రికాల సమయంలోకి మేము ప్రవేశించటకు మీరు ఇచ్చిన మా గొప్ప భాగ్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. నువ్వు గొప్ప దేవుడవయ్యా, దయామయుడవు, కరుణామయుడవు, నిరంతరము సహాయం చేయగల శక్తిమంతుడు. మాకెన్నో అపాయాలు, ఆటంకాలు, చీకటి అంధకార శక్తులు మాకు తెలియకుండా ఎన్నో అపాయాలు ఎదురు చూస్తుంటాయి. వాటన్నిటిని తప్పించి జీవించడానికి ఇచ్చిన ఈ భాగ్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. ప్రతిరోజు ప్రార్థనా మనవులు తప్పక నాయన పూర్ణ హృదయంతో Calvary Kiranalu అనే యొక్క పరిశుద్ధ సహవాసుల కొరకు ప్రార్థిస్తున్నాం. నాయన వారి ద్వారా పరిచయం అవుతున్న ప్రతి బిడ్డల కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. ప్రతిరోజు క్రమం తప్పకుండా బైబిల్ చదివి అనుదిన ప్రార్థన, ఏకాంత ప్రార్థన, కుటుంబ ప్రార్థనలు స్థిర మనస్సు కలిగి నాయన బైబిల్ చదివి నీతో సహవాసం, నీతో సమయం గడిపి దినాన్ని ప్రారంభించేటువంటి భాగ్యం ఈ బిడ్డలకు దయచేయండి. మరి రోజు ఈ విధంగా ప్రార్థన చేస్తున్నాం. ఎంతమంది సిద్ధపడ్డారు, ఎంతమంది ఆ విధంగా గడుపుతున్నారు మీరు చూస్తున్న దేవుడు, చూచుచున్న దేవా మీకు స్తోత్రాలు నాయన. పరిశుద్ధుడా మీకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తున్నాను. నాయన సంతానం లేని బిడ్డలకు సంతాన భాగ్యం దయచేయండి. సంతానం లేక ఎంతోమందితో అవమానాల పాలై ఏడుస్తూ కన్నీరు విడుస్తూ నీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డలకు ధైర్యం దయచేయండి. వారి మానసిక స్థితిని సరిచేయండి. ఒక నమ్మకం, విశ్వాసం వారికి దయచేయండి. బిడ్డలను పొందుకునేటువంటి భాగ్యం దయచేయమని వేడుకుంటున్నాను. ఉద్యోగాలు లేని బిడ్డలకు ఉద్యోగాలు దయచేయండి అయ్యా. ఉద్యోగాలు లేక వారి జీవితాలు సరిలేక భార్య బిడ్డలను పోషించుకోలేని స్థితిలో ఉన్న బిడ్డలు ఎంతోమంది ఉంటున్నారు నాయన. వారికి వారి వారి చదువుల నిమిత్తం వారికి కావలసినటువంటి ఉద్యోగాలు వారికి దయచేయమని మొరపెడుతున్నాను. మీకు స్తోత్రాలయ్యా. నాయన ప్రతి ఒక్కరు నాయన వారి వారి వృత్తిరీత్యా వారి జీవితాల్లో సమృద్ధి కొరకు నాయన వారి పనుల కొరకు పాటుపడుతున్న బిడ్డలు ఎంతోమంది ఉంటున్నారు నాయన. ఆ బిడ్డలకు సహాయం చేయమని, వారిని ఆదరించమని, వారి కుటుంబాలు సంతోషంతో సమృద్ధితో జీవించడానికి సహాయం చేయమని మొరపెడుతున్నాను. విడిపోయిన కుటుంబాల కొరకు కట్టబడటానికి నేను ప్రార్థిస్తున్నానయ్యా. వారితో మీరు మాట్లాడండి, వారి కుటుంబాలు కట్టమని. ప్రేమ అన్ని విషయాల్లో జయం పొందుకోవచ్చు నాయన. కొంత సహనము, ఓర్పు కలిగి, సమాధానం కలిగి నాయన ప్రార్థనా విజ్ఞాపనల ద్వారా ఎన్నో కుటుంబాలు కట్టుకోవచ్చు నాయన. నీవు ప్రేమతోనే ఈ లోకాన్ని జయించి ఈ లోకంలో ఉన్న ఎంతోమంది బిడ్డలను నువ్వు రక్షిస్తున్నావు తండ్రి. ఆయన అటువంటి జీవితం ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకుంటున్నాను. ఎవరీ లేని స్థితిలో ఆదరణ కోల్పోయిన వారికి ఆదరణ దయచేయమని వేడుకుంటున్నాను. అశాంతితో శాంతి సమాధానం లేని వారి కొరకు సమాధానం కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. ప్రతి కుటుంబంలో సమాధానం దయచేయండి, శాంతిని దయచేయండి, అభివృద్ధి దయచేయండి, సమృద్ధి దయచేయండి నాయన. మీకు స్తోత్రాలు.
పరిశుద్ధ మీకే స్తుతి, ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తున్నాను. నాయన, అక్రమ సంబంధాలు కొట్టివేయండి అయ్యా. అక్రమ సంబంధాలు భయంకరమైనటువంటి దురాత్మలకు నింపబడినటువంటి వారు చేసేటువంటిది కాబట్టి అటువంటి అలవాట్ల ద్వారా అలవాట్లను దూరపరిచి పరలోక ప్రవేశం దొరకక బాధపడకుండా వారి తప్పిదములు వారు తెలుసుకొని పాప క్షమాపణ పొందుకొని నీ పాదాలు పట్టుకుని నాయన పరిశుద్ధంగా క్రమంగా జీవించేటువంటి భాగ్యం దయచేయండి. చెడు అలవాట్లు, చెడు తలంపులు, చెడు ఆలోచనలతో నింపబడిన ప్రతి బిడ్డలకు మారు మనసు దయచేయండి అయ్యా. అటువంటి దురాత్మ చీకటి అంధకార శక్తులను దూరపరచమని వేడుకుంటున్నాను. మీకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తున్నాను. దేవా, వివాహాల కొరకు ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డలకు మీ చిత్తానుసారంగా ఘనమైన వివాహాలు జరుగుటకు, తల్లిదండ్రులు లేని అనాథ బిడ్డలకు వారు నిన్ను తెలుసుకొని అందరూ పరిశుద్ధ జీవితం జీవించడానికి వారు కూడా నాయన వివాహాల కొరకు ప్రార్థిస్తుండగా అందరి వివాహాలు క్రమంగా పరిశుద్ధంగా మీ నామాన్ని బట్టి మీ యొక్క దీవెనల ద్వారా ఆ యొక్క ఘనమైన వివాహాలు జరిగించడానికి సహాయం చేయండి. వివాహాలైన ప్రతి బిడ్డలు వారి వారి జీవితాల్లో మంచి జీవితాలు పొందుకోవటానికి మీ దారి సరళం చేయమని వేడుకుంటున్నానయ్యా. మీకు స్తోత్రాలు. దైవ సేవకులు వారి సంఘాల అభివృద్ధి కొరకు, అలాగే సేవకులు నాయన వారి జీవితంలో చేస్తున్నటువంటి ఆ పరిచర్యలను మీరు ఆశీర్వదించి, బలపరిచి, క్రమపరిచి, పరిశుద్ధపరిచి మీ నామాన్ని మహిమపరిచే విధంగా ఆత్మకార్యాలు జరిగించటకు బహుగా ఘనమైన ప్రార్థనా విజ్ఞాపనలతో మీ సన్నిధానంలో మీ మీద ఆధారపడి మీ వాక్యానుసారమైన జీవితం జీవిస్తూ ఆ సంఘాలను కట్టబడటానికి సహాయం చేయమని పరిశుద్ధాత్మదేవ వారికి మీ యొక్క సహాయము, మీ ఆదరణ, నడిపింపు దయచేయమని వేడుకుంటున్నాను. ఆశ్చర్యకరుడు, అద్భుత కార్యాలు సంఘాల్లో జరిగించమని వేడుకుంటున్నాను. నాయనా తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ లోకంలో ఎవరూ తప్పిపోకుండా, జారిపోకుండా, పడిపోకుండా పరలోక వారసులు కావటానికి క్షమించండి, నడిపించండి, బుద్ధి చెప్పండి, గద్దించండి, నిలబెట్టమని వేడుకుంటున్నాను. ఆయన అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి బిడ్డలకు షుగరు, బీపీ, థైరాయిడ్, కంటి చూపు, చెవులకు సంబంధించిన బాధలు, అలాగే ముక్కులకు సంబంధించిన బాధలు, త్రోటుకు సంబంధించిన బాధలు నాయన, ఛాతీకి సంబంధించి, కడుపుకు సంబంధించి చర్మ రోగాలు అయితేనేమి ఆయన శరీరంలో ఉన్న ప్రతి అవయవాలను మీరు బాగుపరచండి, స్వస్థపరచండి. అదేవిధంగా తండ్రి వృద్ధుల ఆరోగ్యం కొరకు ప్రార్థిస్తున్నాను. వృద్ధ సేవకుల ఆరోగ్యం కొరకు ప్రార్థిస్తున్నాను. కుదరని వ్యాధిగ్రస్తుల కొరకు ప్రార్థిస్తున్నాను. మానసిక సమస్య రోగముల కొరకు ప్రార్థిస్తున్నాను. పాపిష్టి తలంపులనే పాపపు ఆలోచనల నుండి విడుదల దయచేయమని మొరపెడుతున్నానయ్యా. గర్భిణీ స్త్రీల సుఖప్రసవం కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. తల్లి బిడ్డలకు క్షేమం దయచేయండి. వారికి నార్మల్ డెలివరీ కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. నాయన, మా యొక్క పల్లెలు, జిల్లాలు, మండలాలు, రాష్ట్ర, దేశ అధికారులందరి కొరకు ప్రార్థిస్తున్నాను. ఈ యొక్క నాయన అధికారులు గవర్నమెంట్ ద్వారా ఏదేది ప్రజలకు అందవలేనో వాటి ద్వారా నెమ్మదిగా నాయన న్యాయం కలిగి వారందరికీ సేవ చేయటానికి వారిని వాడుకొనమని వేడుకుంటున్నాను. వారి జీవితాలు వెలిగించండి. యెరూషలేము పట్టణ క్షేమం కొరకు ప్రార్థిస్తున్నాను. దీవించి ఆశీర్వదించండి అయ్యా. మీకు స్తోత్రాలు.
క్రైస్తవులపై భయంకరమైన దాడులు జరుగుతున్నాయి నాయన. మీ ఆధీనంలో అన్నీ ఉంచుకొనమని విజ్ఞాపనాలు చేస్తున్నాం తండ్రి. అనేక కుదరని వ్యాధులు ఇండ్లలో, అదేవిధంగా హాస్పిటల్స్లో నెలల తరబడి ఆ మంచాలకే పరిమితమైన ప్రతి బిడ్డలను దర్శించండి, స్వస్థపరచండి, బాగుపరచండి నాయన. మీకు స్తోత్రాలు నాయన. ప్రజల్లో త్రాగే అలవాటు, తిరిగే అలవాటు, తిట్టే అలవాటు, సోమరితనం, అతి నిద్రతనం, అతి తిండిపోతుతనం నుంచి విడుదల దయచేయండి నాయన. వారిని విడుదల దయచేయండి, వారికి సహాయం చేయండి, నిలబెట్టండి అయ్యా. వారి జీవితాలు వెలిగించమని వేడుకొంచున్నాను. అప్పుల బాధ నుంచి విడుదల దయచేయండి, ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల దయచేయండి. అపవిత్రమైన ఆత్మల చేత పీడింపబడుతున్న వారు, చీకటి అంధకార శక్తులతో బాధింపబడుతున్న వారికి విడుదల దయచేయమని మొరపెడుతున్నానయ్యా. మీకు స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. పరిశుద్ధుడా, ఈ సేవలో మీరు ఏర్పాటు చేసుకున్న మోషే గారిని, ఆయన కుటుంబ సభ్యులను, ఆయన తల్లిదండ్రులను, వారి పరిచర్యలను, ఆయన ఉద్యోగాలను, ఆయన వేస్తున్న ప్రతి అడుగును పరిశుద్ధపరిచి నీ నామ మహిమార్థమై వాడుకుంటున్నందుకు మీకు స్తోత్రాలు. ఇంకా మంచి ఆలోచనలు, తలంపులు దయచేసి ఆ యొక్క సత్యవాక్యమును వ్రాస్తున్నటువంటి ఆయన ఆ రాతల ద్వారా నాయన చెప్తున్నది మీరు, రాయిస్తున్నది మీరు, ప్రతి ఒక్కరి హృదయాలతో మీరు మాట్లాడి వారి జీవితాలు వెలిగించమని వేడుకుంటున్నాను. మంచి ఆరోగ్యం, ఆయుష్ ఆ కుటుంబానికి దయచేయండి. నీ కుమార్తె శ్రావణిని బట్టి, తన భర్త కుమార్తెను బట్టి వారి బంధుమిత్రులను దీవించండి. వారు చేస్తున్న పరిచర్యలను దీవించండి. కుమార్తెను ఆశీర్వదించండి. తన ఉద్యోగ విషయమే ప్రార్థిస్తున్నాను, త్వరలో ఉద్యోగం దొరుకుటకు సహాయం చేయండి. భర్త భార్య చేసిన పరిచర్యలను ఆశీర్వదించమని వేడుకుంటున్నాను నాయన. మీకు స్తోత్రాలు నాయన. అదేవిధంగా నన్ను బట్టి మీకు స్తోత్రాలు. నీ పాత్రగా ఈ లోకంలో పరిశుద్ధంగా, క్రమంగా నీ నామాన్ని మహిమపరిచే విధంగా సహాయం చేయమని, దీవించమని వేడుకుంటూ నాయన, నా యొక్క భర్త తరపు వారిని, శారదక్క, సీనన్న, చంద్రశేఖర్ కుటుంబాలను, వారి బిడ్డలను దర్శించి దీవించి వారికి ఆరోగ్యం, ఆయుష్, కాపుదలు దయచేయండి. ప్రతి ఒక్కరికి రక్షణ మారు మనసు దయచేయండి. టీనా జీవితాన్ని కట్టండి అయ్యా, సహాయం చేయండి నాయన. ఆ బిడ్డ మరి నీ చిత్తం ఏమైందో నాకు తెలియదు. 10వ తారీఖున మే నెల ఆస్ట్రేలియాకు బయలుదేరి వెళ్ళటానికి సిద్ధపడి ఉంటుండగా ఏది నీ చిత్తం మాకు తెలియదు, మీరే నడిపించండి, మీరే కట్టండి, కుటుంబాన్ని నడిపింపు దయచేయమని వేడుకుంటూ, ఎంతమంది బిడ్డలు నాయన కన్నీళ్లతో ఈ సమయంలో మొరపెడుతూ మా ప్రార్థన ఆలకించు యేసుక్రీస్తు ప్రభువా అని మొరపెడుతున్నారు. ఆ బిడ్డలందరికీ సహాయం చేయమని వేడుకుంటూ 10th class results కొరకు మేము ఎదురు చూస్తున్నాం నాయన. కొన్ని ప్లేస్లో వచ్చింది, ఇంకా కొన్ని ప్లేస్లో రాలేదు. వారందరూ కూడా సంతోషించినట్లుగా సహాయం చేయండి నాయన. పాస్ అయిన బిడ్డలు 10th intermediate వాళ్ళు వారి వారి జీవితాల్లో స్థిరపడడానికి వారికి దారి సరళం చేసి ఆశీర్వదించమని వేడుకుంటూ, ఈ రాత్రి మాకు మంచి నిద్రనిచ్చి తిరిగి తెల్లవారుజామున లేచి మిమ్మల్ని స్తుతించి ఆరాధించి ఘనపరిచే భాగ్యం దయచేయండి.